Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై ఆరు వందలు అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మండీలో వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్నటి పైన ఈరోజు ఎక్కువగానే వచ్చింది స్టాక్ అయితే. చూడాలి ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. అలాగే వీడియో హైపర్ ఉంటే హైపర్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి మార్కెట్ దిగుమతి. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి.